కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం ధర్మవరం నియోజకవర్గ ప్రజలు విజ్ఞతతో ఆలోచించి మీ అమూల్యమైన ఓటు వేయండి అని ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా వారు తమ స్వగృహంలో విలేకరులతో మాట్లాడుతూ ఈ నెల ఇరవై నాలుగవ తేదీన తన నామినేషన్ను విజయవంతం చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. ధర్మవరంలో ఉన్న తెలుగుదేశం పార్టీ పరిటాల శ్రీరామ్, జనసేన పార్టీ నాయకులు చిలకం మధుసూదన్ రెడ్డి, బీజేపీ నాయకులు కూడా నాపై ఎన్నో ఆరోపణలు చేసినా ఒక్కటైనా నిరూపించండి అని సవాలు విసిరినా వారి నుంచి సమాధానం రాలేకపోవడంతో ప్రజలు నన్ను నమ్మడం జరిగిందని తెలిపారు. ఏనాడు కూడా నేను ప్రతిపక్షాల మీద ఆరోపణలు చేయలేదని, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేను ఎటువంటి పరిస్థితులలో ఎన్నికల్లో రాకూడదన్న ప్రయత్నాలు అడియాసలయ్యాయని తెలిపారు. మరి చివరకు ఎన్డీఏ అభ్యర్థి నిరంజన్ కుమార్ యాదవ్కు ఎమ్మెల్యే అభ్యర్థి సీటు ఇవ్వడంతో ప్రయత్నం చేసిన వారికి నిరాశ మిగిలిందని వారు తెలిపారు. నిరంజన్ కుమార్ యాదవ్ కూడా నాపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని, ఆ ఆరోపణలకు ఎటువంటి ఆధారాలు లేవని తెలిపారు.
ముందుగా నిన్న నామినేషన్ కార్యక్రమానికి వచ్చినటువంటి అశేష జనానికి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, నాయకులకి అంతమందిని తీసుకొని వచ్చి సక్సెస్ చేసిన దానికి, అంతమంది వచ్చిన దానికి ప్రతి ఒక్క నాయకుడికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఐదేళ్లలో చాలామంది కూడా కేతిరెడ్డి మీద పోటీ చేయాలని, కేతిరెడ్డిని మాడితే పేరు వస్తుందని, మాట్లాడితే ఫేమస్ అవుతామని, కేతిరెడ్డిని మాట్లాడితే ఫేమస్ అవుతామని చాలామంది వచ్చినారు. పాపం వాళ్ళు మాట్లాడడం వల్ల వాళ్ళకి ఏమన్నా లైకులు వ్యూలు పెరిగినాయేమో తప్ప టికెట్లు సీట్లు రాలేకపోయినాయి. వాళ్ళు చేసిన ప్రతి ఆరోపణ అబద్ధం కాబట్టి నేను ప్రతి సందర్భంలోనూ కూడా ఒక ఛాలెంజ్ చేస్తూ ఉంటే, ఎవరైనా సరే మీరు చేసే ఆరోపణలు నిజము అని చెప్పి నిరూపించడానికి ఎవరైనా ఒక్కరితో అయినా చెప్పించండి అని చెప్పేసి, కానీ ఎవరు ఒక్కరూ చెప్పలేకపోయినారు.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.